హాయ్ అండి, మాకు శాలరీలు అయితే వచ్చేసాయి. శాలరీలు వచ్చేసాయో లేదో ఇంట్లో సరుకులు అయిపోయాయి అయితే కువైట్లో ఉన్న గ్రాండ్కి అయితే వచ్చేసాను నేను. ఏంటంటే నెలకు ఒకసారి కాబట్టి శాలరీ వస్తుంది. ఒకసారి రెండు సార్లు అయితే మేము ఇంట్లో సరుకులు తెచ్చుకుంటాము. అస్తమానం రావడానికి ఉండదు కాబట్టి. ఈ కనిపించేవి ఏంటంటే ఖర్జూరము. కువైట్లో ఖర్జూరం ఎక్కువ పండిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా కొంచెం చీప్గా ఉంటుంది. ఖర్జూరం రేటు చాలా తక్కువగా ఉంటుంది. ఈ కనిపించేవి ఏంటంటే దీన్ని పూలు అంటారండి. కువైట్ వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా మార్నింగ్ టైం టిఫిన్లో గట్టా తింటూ ఉంటారు. నెక్స్ట్ ఇవి ఏంటంటే ఆయిల్, నెయ్యి, ఇవన్నీ వంటింట్లోకి ఉండేవి అన్నీ. ఇవన్నీ నాకైతే అవసరం లేదు కాబట్టి నాకు కావాల్సిన దగ్గర వాటి దగ్గరికి అయితే నేను వెళ్ళిపోయాను. నాకు కావాల్సిన ఏంటంటే ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు మరి వంటింట్లోకి ఉల్లిపాయలు అవసరం కదండి. ఉల్లిపాయలు రేటు తక్కువగా ఉందని అయితే ఒక 3 కేజీలు 4 కేజీలు అయితే ఎక్కువగానే తీసేసుకుని శుభ్రంగా ప్యాకింగ్ చేసుకుని నా ట్రోలీలో అయితే పెట్టేసుకుని నేరుగా అరటిపళ్ళ దగ్గరికి వెళ్ళిపోయానండి. అరటిపళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయని నేనైతే ఎక్కువగానే ప్యాకింగ్ చేసుకున్నాను. అరటిపళ్ళు తిని తిని చాలా లావు అయిపోయాను నేను ఇప్పటికే. అవి ప్యాకింగ్ చేసుకుని నేరుగా కొత్తిమీర దగ్గరికి వెళ్ళాను. కొత్తిమీర కట్టలు చాలా దారుణంగా సేమ్ నా పిలకలాగే ఉన్నాయి, సన్నగా చిన్నగా. అందువల్ల అయితే ఒక 3 కట్టలే తీసుకున్నాను. తీసుకుని నెక్స్ట్ నేనేమో ములక్కాడల దగ్గరికి వెళ్ళాను. ములక్కాడలు ఏంటంటే మరి ఇండియా వాళ్ళు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ములక్కాడలు అయితే 3 ములక్కాడలు తీసుకుని అవి కూడా తీసేసుకుని తోటకూర కట్టలు ఒక 2 కట్టలు అయితే తీసేసుకున్నాను. తీసుకుని ప్యాకింగ్ చేసుకుని నా ట్రోలీలో పెట్టేసుకున్నాను. తీసుకుని నా ట్రోలీలో పెట్టేసుకుని చేపల దగ్గరికి వెళ్ళాను. కానీ ఒక చేప ఉందండి, మూతి పొడవుగా ఉంది. ఆ చేప పేరు ఏంటంటే అయితే నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే కనుక మీరు కామెంట్లో చెప్పండి ప్లీజ్. చేపలు తీసుకుని నేను నేరుగా అయితే వంకాయల దగ్గరికి వెళ్ళిపోయానండి. వంకాయలు టమాటాలు అయితే బాగా నిగనిగలాడిపోతున్నాయి. నేనైతే వంకాయలు తినను, నాకైతే దురదలు వచ్చేస్తాయని అయితే నేను తీసుకోలేదు. ఇది ఏంటంటే మన ఇండియాలో చిలకడ దుంప అంటారు, స్వీట్ పొటాటో అండి. మీకు చూపించాను అంతే, నేనైతే తీసుకోలేదు, మామూలుగా చూపించాను. నెక్స్ట్ నేను నిమ్మకాయలు ఇంకా వగేరా వగేరా తీసుకుని అయితే నేను డైరెక్ట్గా అయితే నాకు కనిపించిందండి తర్బూజా. తర్బూజా దగ్గరికి వెళ్ళాను కానీ రేటు చాలా ఎక్కువ ఉందండి. అబ్బో, అందుకే తీసుకోలేదు నేను. అందువల్ల అయితే చూసి ఆనందించి అక్కడే మళ్ళీ పెట్టేశాను, తీసుకోలేదు. మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాంలే అని. ఇవేంటంటే ఐస్ క్రీములు, ఇంకా చికెన్ నగ్గెట్లు అన్నీ ఉన్నాయి కానీ నాకు ఇంట్లో ఉన్నాయి, అందువల్ల తీసుకోలేదు. నాకు చికెన్ కావాలని చికెన్ దగ్గరికి అయితే వెళ్ళాను. మన ఇండియాలో ఏంటంటే చికెన్ ఫ్రెష్గా మన ఎదురుగుంటా తయారు చేసి ముక్కలు కట్ చేసి ఇస్తారు. ఇక్కడ కూడా ఉంది కానీ రేట్ ఎక్కువ, అందువల్ల అయితే నేను తీసుకోలేదు. నేనైతే 2 కోళ్ళు తీసుకున్నాను. ఈ కోళ్ళు ఏంటంటే డీప్లో పెడతారు కాబట్టి, డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు కాబట్టి ఐస్లో పెట్టి కాసేపు మనం వండుకునే పద్ధతిలో వండుకుంటే ఈ చికెన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రెష్ చికెన్ కూడా దొరుకుతుంది కానీ మేమైతే తెచ్చుకోలేదు, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందని. నేరుగా నేనైతే మసాలా పౌడర్లు తీసుకున్నాను. మసాలా పౌడర్ కావాలి కదా మరి కూరలోకి, అందువల్ల అయితే నేను లూజ్ తీసుకున్నాను, ప్యాకెట్ అయితే తీసుకోలేదు.
చాలా ఉన్నాయి పప్పులు ఉప్పులు అన్నీని, కానీ నేను తీసుకోలేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇంట్లో ఉన్నాయి, తీసుకుంటే మళ్ళీ పాడైపోతాయి, పాడేయాలని అయితే నేను తీసుకోలేదు. కేకులు కనిపించేయండి, కేకులు అయితే తిని తిని ఇప్పటికే దుబ్బలా తయారైన అయితే కేకులు తీసుకోలేదు. నా మనసంతా అందు మీదే ఉంది. ఇంకెలాగో టైం అయిపోతుంది, 10:30 11 అయిపోతుందని అయితే నేను బిల్లు ఏం చేసుకున్నాను. సామాను చూస్తే తక్కువ ఉన్నాయి, బిల్లు అయితే ఎక్కువ వచ్చింది. ఇంక నేను ఇంటికి వెళ్ళాలి, చదువుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.